బుల్లితెరలో మంచి క్రేజ్ సంపాదించుకున్న నటి chaitra rai. కన్నడ చిత్ర పరిశ్రమకు చెందిన ఈ ముద్దుగుమ్మ తక్కువ సమయంలోనే తెలుగు ఇండస్ట్రీలోనూ సక్సెస్ అయ్యారు. కన్నడ సీరియల్స్తో పాటు స్టార్ మా, జెమినీ, జీ తెలుగు, ఈటీవీ ఇలా తెలుగులో ప్రధాన ఛానల్స్లో ప్రసారమయ్యే సీరియల్లో ఆమె నటించారు. ఒకరికి ఒకరు, మనసున మనసై, that is Mahalakshmi, Attarintlo అక్కా చెల్లెలతో తెలుగువారిలో మరింత చేరువయ్యారు. అత్తారింట్లో అక్కా చెల్లెళ్ళు సీరియల్లో డ్యూయల్ రోల్ చేసిన చైత్ర ఆ తర్వాత నుంచి పక్కకు తప్పుకున్నారు. తాజాగా ఆమె నటిస్తున్న రాధకు నువ్వేరా ప్రాణం సీరియల్ గురించి పలు ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. పర్సనల్ కారణాలతోనే సీరియల్కు దూరమైనట్లు వార్తలు వచ్చాయి. ప్రెగ్నెంట్ కావడంతోనే సీరియల్కు దూరమయ్యారనే ప్రచారం జరిగింది. దీనికి మరింత బలం చేకూరుస్తూ సీమంతం ఫోటోలు అప్పట్లో ఆమె ఇన్స్టాలో పోస్ట్ చేశారు. గ్యాప్ మాత్రమేనని, పూర్తిగా సీరియల్కు దూరం కాలేదని చెప్పుకొచ్చారు చైత్ర. తాజాగా తన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన ఈ ముద్దుగుమ్మ ప్రముఖ నటుడు ఎన్టీఆర్ దేవరా సినిమాలో నటించినట్లు తెలుస్తుంది. ఆ మూవీలో విలన్గా నటిస్తున్న బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్కు భార్యగా చైత్ర నటించినట్లు సమాచారం. ఆమెకు సంబంధించిన షూట్ కూడా పూర్తయినట్లు తెలుస్తుంది. తాజాగా chaitra rai ఓ ఇంటర్వ్యూలో పలు ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో తన సెకండ్ ఇన్నింగ్స్ గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ప్రస్తుతం ఆమె రాధకు నువ్వేరా ప్రాణం సీరియల్లో నిరుపమ సరసన నటిస్తున్నారు. ఈ సీరియల్లో ముందున్న హీరోయిన్ ని తప్పించి ఈమెకు ఆ ఛాన్స్ ఇచ్చారు. పాత హీరోయిన్ కు సీరియల్లో యాక్సిడెంట్ అవటం వల్ల ఫేస్ మార్పిడి జరిగి చైత్రను రంగంలోకి దించారు. ఆ విషయాన్ని ఇంటర్వ్యూలో ప్రశ్నించగా చైత్ర తన మనసులో మాట చెప్పారు. ఈ సీరియల్ మధ్యలో వచ్చారు కదా, ఏమనుకున్నారు? ఫస్ట్ థాట్ ఏంటి? ఆల్రెడీ ఒక సీరియల్లో చేస్తున్నారు, మధ్యలో ఎంటర్ అవ్వటం ఎలా అనిపించింది అని యాంకర్ ప్రశ్నించగా, సీరియల్ని తీసుకోవడానికి చాలా ఆలోచించాం, మంచి అవకాశాన్ని ఎందుకు వదులుకోవాలి, దేవుడిచ్చిన అవకాశం అందిపుచ్చుకోవాలి అని ఓకే చెప్పేశాను అని చైత్ర తెలిపారు. ఇక మీ బీరువాలో ఎన్ని చీరలు ఉన్నాయని ప్రశ్నించగా ఓ వెయ్యి వరకు ఉంటాయని చెప్పింది చైత్ర. తన యూట్యూబ్ ఛానల్లో తన చీరల మీద ఓ ఒక వ్లాగ్ చేశానని చెప్పారు. ఇటీవల దాదాపు వంద చీరలు బయట వాళ్ళకి ఇచ్చేశానని చెప్పారు. ఒకప్పుడు ఎవరి దగ్గరైనా ఓ శారీ నచ్చితే ఖచ్చితంగా తన దగ్గర ఉండాలని అనుకునేవారట. మీ భర్తను మెప్పించడానికి ఏదైనా చేసి రిగ్రెట్ ఫీల్ అయిన సందర్భాలు ఉన్నాయా అని అడగగా అలా అస్సలు లేదు అని చెప్పారు. కన్నడకు చెందిన చైత్ర హైదరాబాద్ వచ్చాక తెలుగులో ఒక్క ముక్క కూడా వచ్చేది కాదు, చాలా కష్టమయ్యేదని చెప్పారు. ఏం మాట్లాడినా అర్థమయ్యేది కాదని, కేవలం భోజనం అయిందా చేశారా తప్ప ఏది రివర్స్ చెప్పడం వచ్చేది కాదని తెలిపారు. ఇక వాళ్ళ అమ్మకి కూడా చెప్పేశా, ఇంకా వెళ్ళొద్దు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేద్దాం, నా వల్ల కాదు అని ఓ సందర్భంలో అన్నారంట. చివరకు స్క్రిప్ట్ అంతా కన్నడలో రాసుకుని ప్రాక్టీస్ చేసేదాన్ని అని చైత్ర తెలిపారు. అక్కడ లైవ్ లో చెప్పాలి, ప్రాక్టీసింగ్ అలవాటు లేదు. తెలుగుకు వచ్చి పన్నెండు సంవత్సరాలు అయింది. కన్నడ నుంచి ఓ కొత్త వ్యక్తి తెలుగుకు వస్తే మేమిద్దరం మాట్లాడుకున్నప్పుడు డైరెక్టర్ వచ్చి మీరు కర్ణాటకనా, తెలుగువారు కాదా అని ఆశ్చర్యపోయారు. ఆయన అలా అడిగేసరికి నేను షాక్ అయ్యా అని చైత్ర తెలిపింది.